అకాల మృత్యువును, ప్రాణగండాలను గట్టెక్కించే శక్తిని తన అండ చేరిన భక్తులకు అందించే స్వామి మృత్యుంజయేశ్వరుడు. తన దరి చేరిన భక్తులకు ఆదర్శ జీవన భావాలను కటాక్షిస్తూ Punganur నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ Abhishtada Mrutyunjayeshwara స్వామి ఆలయం ఉన్నది.
Abhishtada Mrutyunjayeshwara స్వామి వారి ఆలయం Chowdepalle నందు ఈ Chittoor జిల్లాలో ఉంది. ఇది స్వామి అభీష్టం అంటే నెర కోరికలను నెరవేర్పు చేసి మృత్యువును జయించినాడు కాబట్టి ఈ శివునికి ఈ పేరు వచ్చింది.
ఈ ఆలయాన్ని ఇమ్మడి చిక్కరాయలు పదహారు వందల డెబ్బై ఐదులో నిర్మించినట్టు అక్కడి అర్చకులు మహేశ్వర స్వామి లోకల్ ఎయిటీన్కు తెలిపారు. ఈ ఆలయానికి తూర్పు భాగంలో భక్తులు వచ్చే మార్గంలో ఉన్న శిఖరం పంచవిభూతి శిఖరంలా కనువిందు చేస్తున్నది. కోర్కెలను నెరవేర్చి మృత్యుంజయును జయించినవాడు కాబట్టి ఇతనికి Abhishtada మృత్యుంజయేశ్వరుడని పేరని అన్నారు. ఇమ్మడి చిక్కరాయలు ఆవులపల్లి దగ్గర దర్గాల వద్ద మకాం వేసి ఉన్నప్పుడు అతనికి కలలో పార్వతీ పరమేశ్వరుడు ఉన్నట్టు రావడం, దాన్ని మరుసటి రోజు వెతకడం, అక్కడ ఉత్సవ ముహూర్తాలు కంటపడంతో వాటిని తీసుకొని వస్తున్న తరుణంలో చీకటి పడంతో చౌడేపల్లిలో నిద్రిస్తున్న సమయంలో స్వామివారు స్వప్నంలోకి వచ్చి ఇక్కడే ప్రతిష్ఠించమని అడగడము, అక్కడే ప్రతిష్ఠించడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత అతనికి మృత్యువు ఎదురుపడంతో స్వామివారిని ప్రార్థించడం, దాని నుండి గడ్డెక్కించడం జరిగింది. అందువలనే స్వామివారికి Abhishtada Mrutyunjayeshwara స్వామి అని పేరు వచ్చింది. బాగా ప్రాచుర్యంలోకి రావడంతో ఆంధ్ర, Karnataka, Tamil Nadu రాష్ట్రాల నుండి భక్తుల తాకిడి దినదిన అభివృద్ధి చెందుతున్నది. ఆంధ్ర రాష్ట్రంలోని ఇలాంటి స్వామివారి ఆలయం మరెక్కడా లేదని అర్చకులు లోకల్ ఎయిటీన్ ద్వారా భక్తులకు సందేశం.
Abhishtada Mrutyunjayeshwara స్వామి వారి ఆలయం Chowdepalle నందు ఈ Chittoor జిల్లాలో ఉంది. ఇది స్వామి అభీష్టం అంటే నెర కోరికలను నెరవేర్పు చేసి మృత్యువును జయించినాడు కాబట్టి ఈ శివునికి ఈ పేరు వచ్చింది. ఇక్కడ మెయిన్ గా స్వామిని Punganur జమీందారులు ఇమ్మడి చిక్కరాయలు అని చెప్పిన వాడు ఈ ఆలయాన్ని నిర్మాణం చేసినారు పదహారు వందల డెబ్బై ఐదులో. వాళ్ళు వేసవి కాలంలో ఆవులపల్లి దుర్గాలు అని చెప్పిన అక్కడ మక్కాం వేస్తూ ఉంటే ఒకనాటి రాత్రి స్వప్నంలో ఆ దుర్గాల్లో Parvati Parameswara విగ్రహాలు ఉన్నట్టుగా స్వప్నం కావడము, వెతికిస్తే ఇక్కడ ఉన్న ఉత్సవమూర్తులు అక్కడ దొరకడం జరిగింది. సరే తీసుకుని వస్తూ ఉంటే ఇక్కడ సాయంకాలం చీకటైన కారణం చేత ఇక్కడ నిద్రపోతూ ఉంటే స్వామి స్వప్నంలో చెప్పినాడు, నువ్వు ఆలయాన్ని ఇక్కడే నిర్మాణం చేయమని చెప్పని. ఆలయ నిర్మాణం చేస్తూ ఉంటే తనకు మృత్యు ఆసనమైంది. అప్పుడు స్వామిని ప్రార్థన చేసుకుని మీట ఆ మృత్యువు నుంచి బయటపడినాడు. ఈ గుడి ముందర ముందరుండే ధ్వజస్తంభము సుమారు రాతిది నలభై ఐదు యాభై అడుగులుంది. అది శివుని మహిమతో నిలబడింది. ఈ రెండు కారణాలు కలిపి స్వామికి Abhishtada Mrutyunjayeshwara స్వామి అని చెప్పని ఈ స్వామికి పేరు పెట్టినారు జరిగింది. ఇక్కడ స్వామి మెయిన్గా ఆరోగ్య రీత్యా స్వామికి పూజా కార్యక్రమాలు జరుపుతారు. పూజ జరుపుకొని పోయిన వరకు ఆ స్వామి అనుగ్రహంతో వాళ్ళకు ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు ప్రసాదిస్తున్నారు. ఇది స్వామి యొక్క దే ఆలయ చరిత్ర.